Hi friends, welcome to my channel Snigda Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి ఉప్పుడు పిండి అండి. తెలంగాణలో చాలా స్పెషల్ రెసిపీ. మా చిన్నప్పుడైతే మా అమ్మమ్మ ఎక్కువ శాతం ఇదే రెసిపీ చేసేది. అప్పట్లో మనకి ఎక్కువ టిఫిన్స్ ఉండకపోయేది కాబట్టి ఈ బియ్య పిండితో ఇలా ఉప్పుడు పిండి చేసేది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ ఉప్పుడు పిండి పొడిగా ఎలా రావాలో కూడా నేను చెప్తానండి. చాలామందికి మెత్తగా అయిపోతుంది కదా, ఇలా పొడి పొడిలాడుతూ ఎలా రావాలో నేను చెప్పేస్తాను. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఒకటిన్నర కప్పు వరకు బియ్య పిండిని తీసేసుకోవాలి. మీరు ఏ కప్పుతో అయితే బియ్య పిండిని తీసుకుంటున్నారో అదే కప్పుతో వాటర్ వేసుకోవాలండి. చూడండి, నేను ఒకటిన్నర కప్పు వరకు అయితే బియ్య పిండిని తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని కానీ నెయ్యిని కానీ వేసేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోండి. మనం ఇలా కలపడం వల్ల మనకి ఉప్పుడు పిండి అనేది పొడి పొడిగా వచ్చేస్తుంది, అసలు మెత్తగా అవ్వదు. ఇలా మొత్తం ఆయిల్ని పట్టేలాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ స్పూన్ వరకు ఇలా ఆవాలను కూడా వేసేసుకోవాలి. అలాగే రెండు స్పూన్ల వరకు శనగపప్పును కూడా వేసేసుకోవాలి. రెండు స్పూన్ల వరకు మినప్పప్పును కూడా వేసేసుకోవాలండి. మీరు ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ వరకు పల్లీలను కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. అలాగే రెండు ఎండుమిర్చిని ఇలా తుంచి వేసేసుకోండి. ఇప్పుడు ఒక మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. అలాగే మూడు వరకు పచ్చిమిర్చిని కూడా కట్ చేసి పెట్టేసుకోండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కల్ని కాసేపు మగ్గించుకోండి. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసేసుకోండి. మూడు వరకు అయితే పచ్చిమిర్చిని తీసుకుంటున్నాను. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలి. అలాగే ఒక రెండు రెబ్బల వరకు కరివేపాకును కూడా వేసేసుకోండి. ఇలా కరివేపాకు వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇవి కాసేపు మగ్గించుకోండి. ఆనియన్స్ అనేవి కొంచెం మగ్గితే టేస్టీగా ఉంటుంది. ఇవి ఒక రెండు నిమిషాల పాటు ఇలా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే మనం ఏ కప్పుతో అయితే బియ్య పిండిని తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు వాటర్ని వేసేసుకోండి. ఒక కప్పు వేస్తే సరిపోతుందండి. ఒకటిన్నర కప్పు పిండికి ఒక కప్పు వరకు వాటర్ కరెక్ట్గా సరిపోతుంది. అలాగే హాఫ్ స్పూన్ వరకు ఉప్పును వేసుకుంటున్నాను. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోండి. మీరు ఒకసారి చెక్ చేసేసుకోండి ఉప్పు సరిపోయిందా లేదా అనేది. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు మరిగించుకోండి. మనకి వాటర్ అనేది ఇలా రోలింగ్ బాయిలింగ్ అవ్వాలి, అప్పుడే మనకి ఈ ఉప్మా అనేది కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇలా వాటర్ అనేది బాయిల్ అవుతున్నప్పుడు మనం ఇందులోనే ముందుగా తీసి పెట్టుకున్న పిండిని వేసేసుకోండి, బియ్య పిండిని. ఇలా బియ్య పిండి వేసుకున్న తర్వాత ఇలా బాగా కలుపుతూ కుక్ చేసేసుకోవాలండి. మీరు వాటర్ తక్కువైందని కంగారు పడకండి. మనం ఇలా కలుపుతూ కుక్ చేసుకుంటే వాటర్ అంతా పిండికి పట్టేసి మనకి ఉప్మా అనేది పొడి పొడిగా వచ్చేస్తుంది. ఒక ఐదు నిమిషాల పాటు ఇలా బాగా కలుపుతూ కుక్ చేసేసుకోవాలి.
ఈ ఉప్పుడు పిండి అనేది మనకి పొడిగా రావాలంటే మీరైతే ఒకటి గుర్తుంచుకోండి, పిండిలో అయితే ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసి కలిపేసుకోవాలి. అలాగే మనం వాటర్ క్వాంటిటీని తక్కువ తీసుకుంటేనే మనకి ఉప్పుడు పిండి అనేది పొడి పొడిగా వస్తుంది, లేదంటే మెత్తగా అయిపోతుందండి. ఇప్పుడు ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక రెండు నిమిషాలు కుక్ చేసేసుకోవాలి. మనకి ఉప్పుడు పిండి రెడీ అయిపోయిందండి. అదేనండి బియ్యం పిండి ఉప్మా, ఉప్పుడు పిండి ఏదైనా ఒకే పేరు, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు టిఫిన్స్లోకి ఎప్పుడైనా ఇలా ఒకసారి ఉప్పుడు పిండి ట్రై చేయండి. ఇలా ప్లెయిన్గా తిన్నా బాగుంటుంది, లేదా మామిడికాయ పచ్చడి అంచుకొని తిన్నా బాగుంటుందండి. ఈ ఉప్పుడు పిండి అయితే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి నేను చెప్పిన టిప్స్ ఫాలో అవుతూ ఈ ఉప్పుడు పిండి ట్రై చేయండి. మీకు ఇలా పొడి పొడిగా వచ్చేస్తుంది, పిల్లలకైతే నచ్చేస్తుందండి. టైం లేనప్పుడు తొందరగా ఏదైనా టిఫిన్ చేయాలనిపిస్తే ఇలా ఒకసారి మీరు ఈ ఉప్పుడు పిండి రెసిపీని ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigda Vantalu.